ओं महागणाधिपतये नमः ॐ गुरुभ्यो नमः ॐ श्रीमात्रे नमः अरुणां करुणातरङ्गिताक्षीं धृतपाशाङ्कुशपुष्पबाणचापां अनिमादिभिरावृतां मयूकैः अहमित्येव विभावये भवानी श्रीमात्रे नमः प्रेक्षकी आ लल्ताम्बिका अम्मनुग्रहं परिपूर्णं कलगन् मम स्फूर्ति कोकट् मनम् ఆంగ్ల నూతన సంవత్సరం రాబోతుంది ఒక మూడు నాలుగు నెలల్లో దానికి చాలామంది ఏమండి న్యూ ఇయర్ నుంచి గ్రహాలు ఎలా మారుతాయి దానివల్ల మేము కొన్ని ప్లానింగ్స్ చేసుకోవాలి అడిగినప్పుడు నేను చెప్పింది ఏంటంటే ఇది మనకి ప్రామాణికం కాదు మనది ఉగాది నుంచే చూసుకోవాలని చెప్పినప్పుడు లేదండి మేము మా లైఫ్ ప్లానింగ్స్ కొన్ని ఉంటాయి ఈ సంవత్సరం ఇలా కానీ ఇల్లు కొనాలి అవద్దా ఉద్యోగం మారచ్చు వద్దా ఇన్వెస్ట్మెంట్ చేయాలా వద్దా ఇలాగ వివాహం దగ్గర నుంచి ప్రతిదీ కూడా గ్రహాలు ఎంతవరకు సపోర్ట్ చేస్తున్నాయి సపోర్ట్ చేయనప్పుడు అది కంపల్సరీ అవుతుంది ఒక్కోసారి ఉద్యోగం మారడం కానివ్వండి గృహం కొనుక్కోవడం కానివ్వండి వివాహం కానివ్వండి ఇన్వెస్ట్మెంట్ కానివ్వండి ఏదైనా కానీ మరి అలాంటప్పుడు ఎటువంటి పరిహారాలు చేసుకుంటూ దాన్ని ముందుకు వెళ్ళాలి అనే విషయం తెలుసుకోవాలి కదా కాబట్టి మీరు కాస్త చెప్పండి అని చెప్పి నన్ను చాలామంది అడగడం వల్ల ఆంగ్ల నూతన సంవత్సరం యొక్క జనవరి నుంచి డిసెంబర్ వరకు ఉన్నటువంటి గ్రహస్థితిని అనుసరించి చెప్పడం జరుగుతుంది అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారికి అని భావిస్తే అసలు గ్రహాలు ఎలా మారుతున్నాయి ఈ న్యూ ఇయర్ చూద్దాం ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి నూతన సంవత్సరం ప్రారంభంలో అంటే జనవరి ఒకటో తేదీకి వన్ డిగ్రీలో ఉంటున్నాడు శని ఎందుకంటే ఈయన వక్రగతి మనకు వెళ్ళాడు కదా వన్ డిగ్రీలో ఉన్న శని జూలై ఇరవై ఏడుకి రెండు వేల ఇరవై ఆరు జూలై ఇరవై ఏడుకి వక్రిస్తాడు వక్రించి అతని వక్రత్యాగము టెన్త్ డిసెంబర్ రోజు వక్రత్యాగం అనేటువంటిది పోతుంది గుర్తుపెట్టుకోండి ఇక అలాగే మేజర్ ప్లానెట్ శని రెండవది మేజర్ ప్లానెట్ అనుకుంటే గురువు మనకి జనవరిలో ఇరవై ఏడు డిగ్రీలో ఉంటున్నాడు మిథున రాశిలో అలా ఉన్నటువంటి గురువు పర్టికులర్గా జూన్ రెండవ తేదీకి కర్కాటకంలో కానీ ఉచ్చస్థితిలోకి వస్తున్నాడు ఆ ఉచ్చస్థితిలోకి వచ్చినటువంటి గురువు మళ్ళీ ఎంతవరకు ఉంటాడు ఆ కర్కాటక రాశిలో అంటే ఒకటి నవంబర్ రెండు వేల ఇరవై ఆరు వరకు ఉంటాడు అంటే ఒకటి నవంబర్ ఇరవై ఆరు మళ్ళీ సింహంలోకి వెళ్ళిపోతున్నాడు ఎందుకంటే మనకి ఆల్రెడీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అక్టోబర్ నవంబర్ డిసెంబర్ మాసాల్లో అతిచారంలో ముందుకొచ్చి వెనక్కి వెళ్ళాడు ఆయన ఆల్రెడీ అంటే అక్కడ ఒక మూడు నెలలు ఆయన కాంబినేషన్ వచ్చేసింది సో ఇలా మళ్ళీ తర్వాత సింహంలో మళ్ళీ ఒక క్రిస్టర్ దట్ ఈస్ డిఫరెంట్ థింగ్ అది డిసెంబర్ జనవరి ఆ టైమ్స్ జరుగుతుంది చెప్పాలంటే రైట్ ఇక రాహుకేతువులు కూడా ఈ సంవత్సరం ఎప్పుడు మారుతున్నారు ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే పర్టికులర్గా ఈ కేతువు ఇరవై ఐదు నవంబర్ రెండు వేల ఇరవై సింహ కుంభరాశుల్లో ఉంటున్నారు దాని తర్వాత ఈ కేతు కర్కాటకంలోకి వెళ్ళడము రాహు మకరంలోకి రావడం జరుగుతుంది కాబట్టి ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ఎవరెవరికి ముందుగా లగ్నమే తీసుకోండి లగ్నం తెలియదు అనుకున్న వారు రాసి హ్యాపీగా చూసుకోవచ్చు నేను ఏమీ కన్ఫ్యూజన్ లేదు లగ్నం ఎవరికి తెలుస్తుంది అంటే టైం వారికి లగ్నం తెలుస్తుంది టైం లేని వారు రాసి చూసుకుంటారు సింహం వారికి కనుక చూసుకున్నట్లయితే సింహం ఇప్పుడు ప్రస్తుతం మీకు ఏకాదశంలో గురువు అష్టమంలో శని అష్టమ శని జరుగుతుందని అలాగే లగ్నంలో కేతువు సప్తమంలో రాహుండం ఈ మేజర్ ప్లానెట్స్ యొక్క మార్పు ఎప్పుడు జరుగుతుంది దానివల్ల ఫలితాలు ఏమిటి అని చూస్తున్నట్లయితే సహజంగా లగ్నంలో కేతు అనేటువంటిది మీకు ఆధ్యాత్మిక యోగాన్ని గొప్ప జ్ఞానాన్ని ఇస్తాడు కేతు ఎంతసేపు ఆటంకాలు ఒకటే కాదు జ్ఞానకారకుడు ఆధ్యాత్మిక కారకుడు మన లైఫ్లో అసలు మనం ఎందుకు కుట్టామనేటువంటి కొన్ని కొన్ని విషయాలు విరక్తి కలిగేలాంటిది కూడా చేస్తాడు కొన్ని విషయాలు విరక్తి కలిగితేనే మనకు జ్ఞానం వస్తుంది కాబట్టి కొన్ని విషయాలు వీరక్కి వద్దు అనుకోవడం కొంత స్ట్రెస్ అవ్వడం ఇటువంటి అన్నీ కూడా ఇస్తూ అయితే ఈ కేతువు లగ్నంలో ఉంటూ ఎప్పుడైతే సప్తమంలో రాహు ఉన్నాడో మీరు ప్రధానంగా మీ వివాహ సంబంధించిన ప్రయత్నాలన్నీ కూడా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు జనవరి వరకు ఉంటాడు కాబట్టి అదే సారీ రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఐదు ఇరవై ఐదు నవంబర్ రెండు వేల ఇరవై ఆరు వరకు నవంబర్ వరకు ఉంటాడు కాబట్టి ఈ జనవరి నుంచి నవంబర్ వరకు ఉంటాడు కాబట్టి మీరు వివాహ ప్రయత్నాలు లేదా ఎవరితోనైనా పార్ట్నర్షిప్ చేసేవి అన్నీ కూడా ఫారెన్ రిలేటెడ్ వస్తుంటాయి సప్తమ స్థానం పార్ట్నర్షిప్ స్థానంలోని జీవిత భాగస్వామి స్థానంలో రాహు ఉన్నాడు కాబట్టి మరి ఈ యొక్క గురువు ఎప్పుడైతే మీకు లాభస్థానంలో ఉన్నంతసేపు మంచి లాభాలు ఫైన్ సంతాన యోగాన్ని కూడా ఇవ్వడం సంతాన అభివృద్ధి యోగాన్ని ఇవ్వడం మంచి ప్లానింగ్ చేసుకోవడం వల్ల చక్కగా కలిసి రావడం ఇవన్నీ గురువుల లాభంలో ఉంటూ పంచమాన్ని చూస్తున్నాడు కాబట్టి సంతానము రాజకీయము ప్లానింగ్ విషయంలో పర్ఫెక్ట్గా ఇస్తున్నాడు కానీ ఇదే గురువు రెండు జూన్ నుంచి ఒకటి నవంబర్ వరకు మీ పన్నెండో స్థానంలో సంచరిస్తుంటాడు రెండు వేల ఇరవై ఆరులో రెండో జూన్ నుంచి ఒకటి నవంబర్ ఓకే మరి ఈ సమయంలో ఎటువంటి మంచి ఫలితాలు ఇస్తాడు అంటే రుణాన్ని ఇప్పిస్తాడండి మంచి చక్కటి ఇన్వెస్ట్మెంట్స్ పూజాది కార్యక్రమాలు దేవతా కార్యాలలో మీరు తెలి అనుకోకుండా కొన్ని కొన్నిసార్లు చూడ మనం ఏదైనా ఆలయానికి వెళ్తాం వాళ్ళు సడన్గా రాండి మీరు రాండి ప్రాబ్లం అంటారు అసలు మనం ఎటువంటి స్పెషల్ టికెట్ తీసుకుని ఎందుకు పిలిచేయడానికి అక్కడికి ఏదో మనం సేవ చేస్తాం అలా పనిండ్లో గురువు ఉన్నప్పుడు పనిండ్లో గురువు రెండు చూడనుంచి ఎప్పుడైతే వస్తున్నాడో ఇటువంటి చక్కటి ఫలితాలు కూడా ఇస్తాడు అలాగే కొంతవరకు తాతగారు ఆస్తికి సంబంధించిన విషయంలో తాత తండ్రి గారు ఆస్తి విషయంలో కూడా కొన్ని కొన్ని ఇబ్బందులు తొలగడానికి ఈ ఫలితాలు పన్నె రెండు జూన్ నుంచి పన్నెండులోకి వచ్చేందుకు ఇస్తాడు ఇక మీరు నిత్యమో చేయవలసింది దత్తాత్రేయుడి యొక్క ఆరాధన చేయండి అన్నిటి చాలా బాగుంటుంది మనం జీవితంలో ఎంతో కష్టపడుతున్నా నిజాయితీగా న్యాయంగా ఉన్నా ఒకరిని ఇబ్బంది పెట్టకపోయినా ఎంతో హానెస్ట్గా ఉన్నా ఇబ్బందులు పడుతూ ఉంటాం మనకు అర్థం కాదు ఏమిటిది నేను ఎంతో మంచివాడిని కదా ఎవరిని ఇబ్బంది పెట్టట్లేదు కదా ఎంతో తెలివిగా ఉన్నాను అయినా నాకు ఎందుకు అవకాశాలు రావట్లేదు ఎందుకు ఇబ్బంది ఇంత ఇబ్బంది ఉంటుంది అంటే మనకి జ్యోతిష్ శాస్త్రం కర్మ సిద్ధాంతం అంటే నువ్వు ఏ కర్మనైతే చేసావో ఆ కర్మ నువ్వు అనుభవించాలి ఇంకోరు అనుభవించేది లేదు కొన్ని ఉంటాయి తల్లిదండ్రులు వంశం అనుభవిస్తూ ఉంటుంది కొన్ని దేవతా శాపాలు కొన్ని పిశాచ బాధలు ఇలా కొన్ని ఉంటాయి అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ధనం రావట్లేదు పురుషంలో ఎక్కడో ధనపరమైనటువంటి విషయాల్లో నేను సరిగ్గా దాన్ని వినియోగించుకోకడము ఇబ్బంది పెట్టడము అవమానించడము చేశాను ధనాన్ని లేదా కుటుంబాన్ని సరిగ్గా చూసుకోలేదు అప్పుడు ధనపరమైన ఇబ్బందులు వస్తూ ఉంటాయి అలాగే బాత్రూమ్ అంటే కుటుంబ సభ్యుల్లో ముఖ్యంగా అన్నదమ్ములతో గొడవలు కానివ్వండి పితృ అంటే తల్లిదండ్రులతో గొడవలు కానివ్వండి తర్వాత వివాహం అవ్వకపోవడం కానివ్వండి పెట్టిన ఏ ఇన్వెస్ట్మెంట్ అయినా కల్చర్ రాకపోవడం కానివ్వండి విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నం చేస్తుంటే కుదరట్లేదు అనుకోండి ఇలా ఏ కష్టమైన ఒక ఎత్తే అయితే ధనపరమైన కష్టం మరింత ఇబ్బంది ఎందుకంటే ఇవన్నీ కూడా ధనం ఉంటే వస్తాయి ధనంతో మూలంగా ఉంటాయి ఎందుకంటే కుటుంబము ధనస్థానము రెండూ కూడా చాలా బలమైనటువంటి మంచి కుటుంబం ఉందా మనిషి హ్యాపీగా ఉంటాం మంచి ధన సంపాదన ఉందా హ్యాపీగా ఉంటాడు అయితే వీటితో పాటు అనారోగ్యము కొన్ని పిశాచు బాధలు ఇవి కూడా ఉంటాయి ఉండట్లేదు ఉండవచ్చు చెప్పట్లేదు కానీ మనం మరి ఎందుకు నిత్యము పూజలు చేస్తున్నా లేకపోతే ఎంత చక్కగా ఉన్నా ఎందుకు మనకు అనుకున్నంత రావట్లేదు అంటే మీరు చేసేటువంటి నిత్య పూజాది విధానంలో మనకి శాస్త్రంలో ఉంది ఏమిటంటే మంత్రము యంత్రము తంత్రము అంటారు అంటే మంత్రం అంటే ఏమిటి మీరు ఏదైతే లగ్రహస్రమాలు చదువుతున్నారో విష్ణు సహస్రనామాలు చక్కగా భక్తితో చేస్తున్నారు ఏ అష్టోత్తరం లక్ష్మీ అష్టోత్తరం ఏదైనా చేస్తున్నారు అది మంత్రం తంత్రము అంటే ఏ పుష్పాలు ఏ ద్రవ్యాలతో చేస్తున్నారు మనకి శాస్త్రంలో మన కామ్యం నెరవేరడానికి ఒక్కొక్క ద్రవ్యం చెప్పారు కొంతమంది అక్షింతలతో చేస్తే మరి కొంతమంది ఎర్రటి పుష్పాలతో చేయండి లేకపోతే ఫలానా పదార్థాలతో హోమం చేయండి మీకు శత్రుబాధులు ఉన్నాయంటే ఇలాగా మిరపకాయలతో చేయండి లేకపోతే మిరియాలతో చేయండి అని చెప్తూ ఉంటారు అది ద్రవ్యం సో తంత్రం తాంత్రికం అంటే అది ఇక యంత్రము యంత్రము ఎంత గొప్పదంటే మనకి మన యొక్క కర్మని కంట్రోల్ చేసేది ఉంటుంది అయితే మనకి మార్కెట్లో కామన్గా ఇలాంటి యంత్రాలు మనకి చక్కగా లభిస్తుంటాయి తెచ్చుకుంటారు పూజించుకుంటుంటారు ఈ యంత్రాలు కొన్ని శక్తిని బట్టి అంతవరకు దాని ఫలితం ఇస్తుంది అయితే మనకు శాస్త్రంలో చెప్పింది ఏమిటి అంటే ఈ రకంగా ఈ ప్యూర్గా లేనట్లయితే అది అంత ఫలితం ఇవ్వదు ప్యూర్గా ఉండాలి ఇప్పుడు కూడా మనకి ఎనీ ప్రోడక్ట్ చూడండి అది ప్యూర్గా ఉందా లేదా అది ఎంతవరకు బలం చూపిస్తుంది అని చూస్తూ ఉంటాం కదా ప్యూరిటీకి ఎక్కువ నాణ్యత ఎక్కువ కాలం మానడం వద్ద ఎనర్జీ ఎక్కువగా ఉండడం జరుగుతుంది మన అందరికీ తెలుసు ఆర్గానిక్ ఫుడ్ కానివ్వండి మనం వాడే ఏ వస్తువైనా కానీ ఒక లెదర్ బ్యాగ్ కానివ్వండి అన్నీ కదా అలాగే శాస్త్రంలో వెరీ క్లియర్గా ఇలా ఇది ఏమిటంటే చూసుకున్నట్లయితే చూడండి క్లియర్గా ఇది లక్ష్మీయంత్రము ప్యూర్ కాపర్ అన్నమాట ప్యూర్ కాపర్ మీరు టేస్ట్ చేయించుకోవాలి ఈ ప్యూర్ కాపర్ మీద మరి యంత్రం వేసుకొని తీసుకెళ్ళి ఇంట్లో పెట్టేసుకుంటే వస్తుందా అంటే అలా పనిచేయదు మరి చాలామంది పాపం అమాయకంగా మార్కెట్లో ఎదురుంటుంది కదా అని తీసుకెళ్ళి పూజ చేసేసుకుంటారు ఇది పూజ చేసుకున్నందుకు కొంత ఫలితాన్ని ఇస్తుంది నేను ఇవ్వదు అని చెప్పట్లేదు కానీ ఇదే యంత్రంలో కనుక మీరు చక్కగా దీనికి పంచవాసములు అంటారు అంటే ధాన్యవాసము అంటే ధాన్యంలో ఒక రోజు పెడతారు పుష్పావాసం పుష్పాల్లో ఒక రోజు పెడతారు కొన్ని మంత్రాలు చదివి అలాగే జలావాసం జలంలో కొన్ని రోజులు పెడతారు అలాగే క్షీరావాసం భూవాసం ఇలా ఐదు వాసములు చేసే ఇంకొక శక్తి వస్తుంది ఇలా ఐదు వాసాలు చేసినటువంటి యంత్రానికి రుద్రాభిషేకం చేస్తారు ఏకాదశ రుద్రాభిషేకం సహస్ర రుద్రాభిషేకం చేసేవారు కూడా అలా చేసి కొన్ని జపాలు కొన్ని రోజుల పాటు జపం చేసి ఈ యంత్రానికి శక్తిని చేకూరుతారు ఈ పద్ధతి మనకి ఆలయాల్లో పెడుతూ ఉంటారు మీరు గమనించండి ఇప్పుడు మనకు మన రాముడి విగ్రహం పెట్టేటప్పుడు కూడా కొన్ని వేల సంఖ్యలో కొన్ని లక్షల సంఖ్యలో జపం చేసి దానికి పెట్టారు ప్రతి ఆలయంలోని మనకి ఆదిశంకరాచార్యులు వారు కూడా యంత్రస్థాపన చేశారు తిరుపతిలోని చాలా ప్రదేశాలు అంటే అది ఆకర్షణ ఇస్తుంది ఆకర్షణ ఎప్పుడైతే ఎక్కడైతే ఉంటుందో ఎందుకంటే కుజుడు ఆకర్షణకు కారణం కుజుడికి సంబంధించిన మెటలీస్ కాపర్ కాబట్టి ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మీరు అనుకున్నంత స్థాయికి మీరు వెళ్ళలేకపోతున్నారు మీరు ఇంకా రీచ్ అవ్వలేకపోతున్నాయి ఎంతో ధర్మంగా ఉన్నాయో ఎంత అంటే మన కర్మ అంటూ పడుతుంది కర్మని తొలగించేటువంటి శక్తి కుజుడికి ఉంటుందని కుజుడు అంటే ప్రయత్నం అందుకే జను ప్రయత్నం చే నీకు గ్రహాలు కూడా అనుకూలిస్తాయంటూ ఉంటారు అంటే కుజుడు ప్రయత్నం కుజుడు కష్టపడి చేసేది ఎలాగైనా సరే విక్టరీ అని అందుకే చూడండి ఎవరికైనా కుజుడు స్ట్రాంగ్గా ఉంటే వాళ్ళు ఈ యొక్క స్పోర్ట్స్లో రాణిస్తారు ఏంటంటే కర్మకారు కూడా ఆయనే మనకే శత్రువు కాదు మన కర్మ మనకు అందిస్తుంది మనం రక్షణ కవచంగా మనం ఏర్పరచుకోవాలంటే మంత్రం తంత్రం యంత్రం సో ఈ యంత్రాన్ని పెట్టుకొని మీ గోత్రనామాలతో చేయించుకొని మీరు కనుక ఇంట్లో పెట్టుకొని మీరు కనుక దానికి రోజు నిత్య అనుష్ఠానం అంటే పొద్దున్న సాయంత్రం చక్కగా పూజ చేసుకోవడము దానికి నైవేద్యం కొబ్బరికాయ అయినా కొట్టచ్చు పంచోపచార పూజ ఉదయం ఏదో పెద్ద పెద్ద పూజలు ఏమంటే చక్కగా పంచోపచార పూజ అంటే గంధము పుష్పము అదేవిధంగా నైవేద్యము దూపం దీపం భక్తి శ్రద్ధలతో కనుక చేయగలిగితే మీరు పడేటువంటి కష్టానికి ఫలితం ఉంటుంది గుర్తుపెట్టుకుంటే అయితే ఇక్కడ ఏంటంటే మనం తీసుకునేటువంటి యంత్రం దాన్ని ఎంత ఇదిగా క్రి క్రియేట్ అవ్వాలి కొంచెం ఒక సిమ్ కార్డు ఉంది మనం వెళ్ళి సిమ్ కార్డు కొనేసుకొని మనం ఫోన్లో పెట్టుకుని పని చేయలేదు పని చేయడం అది యాక్టివ్ అవ్వలేదు సరే యాక్టివ్ అయ్యింది మంచి సిమ్ కార్డు తీసుకోవాలి అంటే అలాగా మంచి సిగ్నల్స్ వచ్చే కంపెనీ తీసుకుంటాం లేకపోతే సిగ్నల్స్ సరిగ్గా రావు అలాగే సిమ్ కార్డు వేసుకున్న తర్వాత మళ్ళీ ఎవ్రీ మంత్ రీఛార్జ్ చేయడం లేకపోతే ఫోన్ని ఛార్జింగ్ పెట్టడము ఎవ్రీ అంటే ఎవ్రీ మంత్ లేకపోతే దానికి డాటా కొనుగోలు ఉంటాయి అవన్నీ రీఛార్జ్ చేస్తుంటాం అంటే అలాగే మనం ఏదో ఇంట్లో యంత్రాన్ని పెట్టేసుకోవడం కాకుండా ఈ యంత్రానికి సరిగ్గా పరివార దేవతలు ఎవరు ఎటువంటి బీజాక్షరాలు ఎటువంటి సమయంలో యంత్రం వేయాలి దీనికి ఎలాంటి వాసాలు చేయాలి దాని తర్వాత మనం తెచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నాక కూడా దాన్ని ఎలాగో చేసుకోవాలనేటువంటి సరైన పద్ధతి కనుక చేసినట్లయితే మనకి మన కర్మలకి మనలో కూడా బుద్ధి చైతన్యం అంటే ఏం చేస్తున్నానని ఒక క్లారిటీ నేను ఎలా కష్టపడాలని ఒక క్లారిటీ ఏ రకంగా ఉండాలనేటువంటి ఒక క్లారిటీ ఆ యొక్క అమ్మవారు మన బుద్ధి అందు ప్రవేశపెడుతుంది తద్వారా మనం జీవితంలో కష్టాల నుంచి బయటపడగలుగుతాము శ్రీమాత్రేనం